తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద సమస్యగా తయారవుతున్నారు ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఎమ్మెల్సీ, మంత్రి, పైగా పార్టీ అధినేత చంద్రబాబు తనయుడు కూడా ఆయన Nara Lokesh. చినబాబు అంటూ పార్టీ నేతలు ముద్దుగా చెప్పుకుంటున్నారు గాని ఆ ముద్దు కాస్త అటకెక్కిపోతోంది. చినబాబు మాటలు వినలేక tdp నేతలు చెవులు మూసుకోవాల్సి వస్తోంది. మీడియా ముందు చినబాబు చిలిపి వ్యవహారాలపై సమాధానం చెప్పుకోలేక నానా తంటాలు పడుతున్నారు tdp నేతలు. అతి చెత్త, అత్యంత దారుణమైన, దుర్మార్గమైన పార్టీ ఏదన్నా ఉందంటే అంటూ ఓసారి గట్టిగా లంకించుకున్న చినబాబు ysrcp పేరు చెప్పాలనుకున్నారు గాని ఆ ఘనతను తెలుగుదేశం పార్టీకి ఆపాదించేశారు. దాంతో అప్పట్లో tdp నేతలు షాక్కి గురయ్యారు. లోకేష్ లాంటి నాయకుడు ఉంటే టీడీపీకి ఇంకో శత్రువు అక్కర్లేదు అని సరదాగా సెటైర్లు కూడా వేసుకున్నారు తెలుగు తమ్ముళ్ళు. ఆ తర్వాత రాజ్యాంగ రూపకర్త అంబేద్కర్కి సంబంధించి జయంతిని వర్ధంతిగా మార్చేసి వర్ధంతి శుభాకాంక్షలు చెప్పేసిన ఘనుడిగా వార్తల్లోకెక్కారు Nara Lokesh. ఇంకా ఇలాంటి చిలిపి వ్యవహారాలు చాలానే ఉన్నాయి. లేటెస్ట్గా చిన్నబాబు నుంచి వచ్చిన ఆణిముత్యం లాంటి డైలాగ్ ఏంటో తెలుసా? స్వర్గీయ పివి నరసింహారావు తెలుగుదేశం పార్టీ నుంచి ప్రధానిగా ఎంపికయ్యారట. అలాగని చిన్నబాబు సెలవిచ్చారండోయ్. చిన్నబాబు మాటలు విని అంతా షాక్ అయ్యేసరికి తూచనేసి అంతలోనే సర్దేసుకుని తెలుగు నేల నుంచి అని కవరింగిచ్చుకున్నారు. వర్ధంతికి జయంతికి తేడా తెలియదు. పివి నరసింహారావు ఏ పార్టీకి చెందిన వ్యక్తో తెలియదు. అన్నిటికీ మించి టీడీపీకి ysrcp కి కూడా తేడా తెలియదాయే. అయినా ysrcp ని Nara Lokesh విమర్శించేస్తారు. ysrcp అధినేత వైఎస్ జగన్కి సవాల్ విసిరేస్తారు. వినేవాడు వెర్రి వెంగళప్ప అయితే చెప్పేటోడు Nara Lokesh బాబు అనుకోవాలేమో. చిన్నబాబు చేస్తున్న ఈ ఘనకార్యాల్ని సమర్థించలేక tdp నేతలకు తమ తలకాయలు ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితి దాపురించింది. బాబు, చిన్నబాబు, టీడీపీకి వేరే శత్రువు అవసరమే లేదు, నువ్వుండగా.
ఆరోగ్యవంతమైన జీవితం కోసం మనం పాటించాలి కొన్ని నియమాలని. చిన్ని చిన్ని చిట్కాలతో చింతలేని జీవితాన్ని ఎలా గడపాలి అనే దానికి వీక్షిస్తూనే ఉండండి మన ఆరోగ్యం యూట్యూబ్ ఛానల్. మరిన్ని ఆరోగ్య సూత్రాలకు సబ్స్క్రైబ్ చేసుకోండి.